ప్లీజ్ అవని, మీ కాలేజ్ యూనియన్ ఫంక్షన్కి నువ్వు ఒక్కదాని వెళ్ళిరా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే నన్ను డిసప్పాయింట్ చేసావు బావా అని అవని అంటుంది. అవని సారీ, నాకు కూడా రావాలనుంది, నాకు చెన్నైలో అర్జెంట్ మీటింగ్ ఉంది అవని, నువ్వు వెళ్ళి నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి చిన్న పిల్లలా మారిపోయి పాత రోజుల్ని గుర్తు తెచ్చుకో అవని. అప్పుడప్పుడు నేను నీకు ఫోన్ చేస్తూ ఉంటాను, నీ ఫ్రెండ్స్తో ఆటల్లో పడి నా ఫోన్కి ఆన్సర్ చేయకుండా ఉండకే, నేను డిసప్పాయింట్ అవుతాను అని శ్రీకర్ చెప్తూ ఉంటే నేను ఎక్కడ ఉన్నా కూడా నీ మాట వినిపించగానే లేచి వస్తాను బావా, ఆఖరికి మరణం అంచుకు వెళ్ళినా నువ్వు పిలవగానే తిరిగి వస్తాను బావా అని అవని చెప్తూ ఉంటే చిచ్చి అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు అవని, నేనేదో మాట వరుసకి అన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా గురించి నువ్వు ఎలా ఆలోచిస్తావో నీ గురించి కూడా నేను అలానే ఆలోచిస్తాను బావా, మన ఇద్దరిని ఎవ్వరు ఎప్పటికీ విడదీయలేవరు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటే శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు శౌర్య ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. చింటుగాడు నన్ను పక్కన పెట్టి ఆ అక్షయ్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ని కట్ చేయాలి అని మనసులో అనుకుని వెంటనే చింటూ రూమ్కి వెళ్తుంది. చింటూ రూమ్లో కనిపించకపోవడంతో వాష్రూమ్లో ఉన్నట్టున్నాడు, వీడి టాయ్స్ అన్నీ తీసుకెళ్ళి వీడికి కోపం తెప్పించాలి అని శౌర్య మనసులో అనుకొని చింటూ టాయ్స్ అన్నీ తీసుకెళ్లి అక్షయ్ రూమ్కి వెళ్తుంది. అక్షయ, నువ్వు నన్ను చెల్లిగా భావిస్తున్నావు, నేను మాత్రం నిన్ను అక్కగా భావించలేకపోతున్నాను. మన ఇద్దరి మధ్య రోజు గొడవలు ఎక్కువైపోతున్నాయి, నాకు అసూయ ఎక్కువైపోతుంది. అందుకే ఈ రోజు నుంచి మనిద్దరం నిజంగా అక్క చెల్లెల్లా ఉందాము అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా శౌర్య? నీలో ఈ మార్పు కోసమే నేను ఎదురు చూశాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవును అక్షయ అని చెప్పి శౌర్య చెప్తుంది. ఇక అక్షయ శౌర్యను హగ్ చేసుకుంటుంది. మనిద్దరం ఈ టాయ్స్తో ఆడుకుందాం, అప్పుడు మన ఇద్దరి మధ్య బంధం అనేది బాగా పెరుగుతుంది అని చెప్పి చింటూ దగ్గర నుంచి తీసుకొచ్చిన టాయ్స్తో అక్షయ శౌర్య ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉంటారు. అక్షయ, ఇప్పుడు నువ్వు ఆడుకుంటూ ఉండు, నేను వెళ్ళి కొన్ని వాటర్ తాగొస్తాను అని చెప్పి శౌర్య చెప్తుంది. సరే శౌర్య అని అక్షయ్ చెప్తుంది. ఇక చింటూ వాష్రూమ్ నుంచి వచ్చి నా టాయ్స్ ఇక్కడ ఉండాలి, లేవేంటి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు శౌర్య చింటూ దగ్గరకు వెళ్ళి ఏంటి వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా టాయ్స్ ఇక్కడ ఉండాలి, కనిపించట్లేదు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. నీ టాయ్స్ అక్షయ్ రూమ్లో ఉన్నాయి, అక్షయ్ ఆడుకుంటుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నా థింగ్స్ నా పర్మిషన్ లేకుండా ఎవరైనా తీసుకుంటే నాకు కోపం వస్తుంది అని చింటూ చెప్తాడు. నిజంగానే అక్షయ్ దగ్గర ఉన్నాయి అని శౌర్య చెప్తూ ఉంటే ఇక కోపంగా చింటూ అక్షయ్ రూమ్కి వెళ్తాడు. అక్షయ్ టాయ్స్తో ఆడుకుంటూ ఉంటే అక్షయ్ను చూసి, ఈ టాయ్స్తో ఆడుకుంటే ఏం మజా వస్తుంది అక్షయ, నా దగ్గర వీడియో గేమ్ ఉంది, వీడియో గేమ్ ఆడుకుందామా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని అక్షయ్ చెప్పడంతో ఇక చింటూ తన రూమ్కి వెళ్ళి వీడియో గేమ్ తీసుకుని అక్షయ్ దగ్గరకు వస్తాడు. రా అక్షయ, మనిద్దరం వీడియో గేమ్ ఆడుకుందాం అని చెప్పి చింటూ అంటూ ఉంటే శౌర్య కూడా ఆడుతుంది. శౌర్య మారిపోయింది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. శౌర్య ఏం మారలేదు, కావాలంటే నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను. నా రూమ్లో నుంచి ఈ టాయ్స్ తీసుకొచ్చింది ఎవరు అని చింటూ అడుగుతూ ఉంటాడు. శౌర్య తీసుకొచ్చింది అని అక్షయ్ చెప్తుంది. కానీ నా దగ్గరకు వచ్చి ఈ టాయ్స్ నువ్వే తీసుకొచ్చావని చెప్పి నన్ను రెచ్చగొట్టింది. నాకు అక్షయ్ గురించి బాగా తెలుసు, నా పర్మిషన్ లేకుండా నా వస్తువులు ఏం ముట్టుకోదు శౌర్య అని చింటూ చెప్తూ ఉంటాడు.
ఏంటి శౌర్య అలా చేశావు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. Shaurya you are a liar అని చెప్పి చింటూ అంటాడు. ఇక దాంతో శౌర్య అక్కడి నుంచి పక్కకు వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. శౌర్య చేసిన తప్పుకి క్షమించు చింటూ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటే it's okay, ఇద్దరం వీడియో గేమ్ ఆడుకుందాంరా అని చెప్పి చింటూ అంటాడు. మీ ఇద్దరి మధ్య రోజు రోజుకి ఫ్రెండ్షిప్ బాగా పెరిగిపోతుంది, మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది కట్ చేస్తాను అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు అవనికి తన ఫ్రెండ్ రేవతి ఫోన్ చేస్తుంది. రెడీ అయ్యావా అవని? చాలామంది ఆల్రెడీ కాలేజ్ దగ్గరకు వెళ్ళిపోయారంట, మందే లేటు అని చెప్పి చెప్తూ ఉంటే అవుతున్నాను వచ్చేస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నన్ను రమ్మంటావా పికప్ చేసుకోవడానికి అని అవని ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అవసరం లేదు అని చెప్పి అవని చెప్తుంది. ఇక సరే మనం అన్ని మాటలు ఫోన్లో మాట్లాడుకుంటే అక్కడ కలిసిన తర్వాత ఏం మాట్లాడుకుంటాం, తొందరగా వచ్చేవే అని చెప్పి రేవతి ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరికి వచ్చి అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, రెడీ అవుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పడం మర్చిపోయాను అక్షయ, మా కాలేజ్లో రీయూనియన్ ఫంక్షన్ జరుగుతుంది, మీ నాన్నను రమ్మన్నాను, మీ నాన్న రావటం కుదరదన్నారు, నువ్వైనా నాతో రామ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నేను రానమ్మా, అక్కడ మీ ఫ్రెండ్స్తో నువ్వు మాట్లాడుతూ ఉంటావు, నేనేం చెయ్యను అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. నేను ఇక్కడే ఉండి ఏదో ఒకటి చదువుకుంటాను అని అక్షయ్ చెప్తూ ఉంటే సరే నీ ఇష్టం అక్షయ అని చెప్పి అవని చెప్తుంది. ఇక మరోవైపు లాయర్ సత్య కూడా కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత అవనిని కలవబోతున్నాను, స్నేహితుడిగా ఉన్న నేను ప్రేమికుడిగా మారబోతున్నాను, అవనికి నా మనసులో ఉన్న ప్రతి అక్షరం పొల్లుపోకుండా చెప్పాలి అని అవని కోసం లవ్ లెటర్ రాస్తూ ఉంటాడు. ఇక అవని కోసం లవ్ లెటర్ రాసి దాన్ని తీసుకొని సత్య కూడా బయలుదేరతాడు. ఇక అవని రెడీ అయి కిందికి వస్తూ ఉంటుంది. నిహారిక లావణ్య ఇద్దరు కూడా హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అవనేంటి ఇంత అందంగా రెడీ అయ్యి వస్తుంది, భర్త చూస్తేనేమో చెన్నై వెళ్ళాడు, కూతురేమో ఇంట్లోనే ఉంది, ఎక్కడికి వెళ్తుందో అడుగుదాం అని లావణ్య అంటూ ఉంటే ఎందుకు అత్తయ్యకి చెప్తుంది కదా, అప్పుడు మనకు కూడా తెలుస్తుంది కదా అని నిహారిక అంటుంది. ఇక అవని హాల్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి వేదవతిని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు లావణ్య నీ చీర చాలా బాగుంది అవని అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thanks అక్క అని అవని చెప్తుంది. నువ్వు ఏ చీర కట్టుకున్నా అందంగా ఉంటావు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే thanks Niharika అని చెప్పి అవని అంటుంది. అప్పుడు వేదవతి వస్తుంది. అత్తయ్య కాలేజ్లో రీయూనియన్ ఫంక్షన్ జరుగుతుంది, నేను అక్కడికి వెళ్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. వాడికి చెప్పావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్పాను అత్తయ్య, ఆయనకు అర్జెంట్ మీటింగ్ ఉందని చెన్నై వెళ్ళారు, అందుకే నేను ఒక్కదాన్నే వెళ్తున్నా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా వెళ్ళిరా అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక, అవని నువ్వు కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్కి వెళ్తున్నావా, ఇంత అందంగా రెడీ అయ్యావంటే కాలేజ్లో మర్చిపోని జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మర్చిపోని జ్ఞాపకాలంటే ఏంటి నిహారిక అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అదే కాలేజ్ డేస్లో లవ్ లాంటివి ఉంటాయి కదా అని నిహారిక అంటూ ఉంటుంది. దాంతో అవనికి కోపం వచ్చి, నిహారిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటవని అలా చూస్తున్నావు? లవ్వు లాంటివి ఉంటే అత్తయ్య ముందు చెప్పలేకపోతున్నావా? అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నారా అని లావణ్య అంటుంది. ఇక దాంతో అవని చెంప మీద లాగిపెట్టి నిహారికను కొడుతుంది. పిచ్చి పిచ్చి కూతలు కోసినందుకు మొదటి దెబ్బ నిహారిక నీకు, లావణ్యక్క సపోర్ట్ చేసినందుకు రెండో దెబ్బ నీకు అని చెప్పి లావణ్య చెంపపై కూడా లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నే కొడతావా, ఇంటి పెద్ద కోడళ్ళని కూడా చూడకుండా అని చెప్పి లావణ్య అవనిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడు వేదవతి వచ్చి లావణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. నా చేతిని వదలండి అత్తయ్య, ఇంటి పెద్ద కోడళ్ళని కూడా చూడకుండా అవని నన్ను కొట్టింది, అవనిని చంపేస్తాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటే పిచ్చి పిచ్చి కూతలు కూసినందుకు మీ ఇద్దరిని నేను చంపేస్తాను అని వేదవతి అంటుంది. అమ్మ అవని నువ్వు వెళ్ళు, నీకు ఆలస్యం అవుతుంది, వీళ్ళిద్దరి సంగతి నేను చూసుకుంటాను అని వేదవతి అంటుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని అంత అందంగా రెడీ అయ్యి వెళ్ళిందంటే, మేము అలాంటి మాట అనగానే అవనికి అంతలా కోపం వచ్చిందంటే తప్పకుండా అవనికి ఏదో ఎఫ్ఐఆర్ ఉండే ఉంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అవని నిప్పు అని వేదవతి చెప్తుంది. అవని నిప్పో ఉప్పో నిజం తెలిసిన రోజు అత్తయ్యే తెలుసుకుంటారులే, రాక్క మనం వెళ్దాం అని నిహారిక లావణ్యం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని ఇంట్లో నుంచి కాలు బయట పెట్టగానే అవని చాలా ప్రేమగా తన బెడ్రూమ్లో పెట్టుకున్న అవని శ్రీకర్ అక్షయ్ ఫోటో గాలికి ఊగి కింద పడిపోతుంది. ఇక అవని ఆటోలో కాలేజ్ రియూనియన్ ఫంక్షన్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సత్య ఇద్దరూ కలిసి మినిస్టర్ కొడుకు విక్కీని జైల్లో వేపిస్తారు కదా, వాళ్ళు ముగ్గురు కూడా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ ముగ్గురు మనకు శిక్ష పడటానికి మొదటి కారణం ఆ సత్య వాదనైతే ఆధారాలు తీసుకొచ్చి మనల్ని అడ్డంగా బుక్ చేసిన అవని. మనం 7 సంవత్సరాల నుంచి జైల్లోనే ఉంటున్నాము, వాళ్ళని వదిలేది లేదు అని విక్కీ అంటూ ఉంటే మీ నాన్న అధికారంలో ఉండి కూడా వాళ్ళను ఏమీ చేయలేకపోయాడు అని చెప్పి విక్కీ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అవని గురించి మన వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, దాని గురించి తెలియగానే దాని అంతు తేలుస్తాను అని విక్కీ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. అవని ఆటోలో వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.